ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈ రకంగా పెద్దవాళ్ళు, గతంలో అనుభవజ్ఞులు, అంతో ఇంతో ధర్మవరంలో ఒక మంచి పేరు తెచ్చుకొని ఒక మంచి పాలన అందించడానికి ప్రయత్నం చేసినటువంటి నాయకులందరూ కూడా మన దగ్గర వరకు మనతో పాటు రావడం, రేపు పొద్దున ఒక మంచి ధర్మవరాన్ని మనం తయారు చేసుకోవడానికి మనతో పాటు కలిసి ముందుకు అడుగేయడానికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. గతంలో కూడా గోపాలకృష్ణ గారిని, అదేవిధంగా కృష్ణ గారిని కూడా మేము అడగడం జరిగింది. మీలాంటి వారంతా ముందుకు రావాలి, మమ్మల్ని ముందుకు నడిపించాలి. ఎందుకంటే మంచి వాళ్ళు అనే వాళ్ళు చెడు వైపు కాదు, మంచి వైపే ఉండాలి. కాబట్టి మీరందరూ మంచి వాళ్ళు, మీరంతా కదిలి మంచి వైపు, మంచి పార్టీ వైపు రండి అని చెప్పి అన్నలను కూడా అడగడం జరిగింది. ఖచ్చితంగా మేమంతా మా సహాయ సహకారాలు పార్టీ కోసం ఎల్లప్పుడూ ఉంటాయి, మేము కూడా అందిస్తాము. దాంతో పాటు ఈ ధర్మవరంలో ఒక మంచి పేరును తెచ్చుకోవడానికి నీకు సహకరిస్తాము, పరిటాల రవీంద్ర గారి పేరు నిలబెట్టడానికి కూడా మేము సహకరిస్తాము అని ఒక మాట ఇస్తూ అందరూ కలిసి ముందుకు రావడం కూడా చాలా ఆనందం. ఈరోజు ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఎన్నో సమస్యలు పెట్టారు. ఈరోజు ఒక పార్టీలో మనము తెలుగుదేశం కండువానో లేకుంటే ఏ పార్టీ రాజకీయ పార్టీకైనా ఆపోజిట్ లో ఒక పార్టీ ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు పెడతారంటే మనం దాన్ని ఒప్పుకోవచ్చు. ఎందుకంటే రాజకీయ పార్టీల వారీగా ఉంటాము, రాజకీయాలు జరుగుతుంటాయి, రాజకీయాలు అటువంటి జరుగుతుంటాయి అని చెప్పి అనుకోవచ్చు. కానీ ధర్మవరం నియోజకవర్గంలో ముఖ్యంగా ధర్మవరం పట్టణంలోకి వచ్చేటప్పటికే చాలా మంది పార్టీల కన్నా చాలా మంది ఎవరి పని మీద వాళ్ళు నిమగ్నమై పని చేసుకుంటూ ముందుకు వెళ్లేవారు, ఎవరి జీవనాన్ని వాళ్ళు సమస్య లేకుండా ముందుకు నడుపుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇక్కడ పార్టీలు కాదు, వర్గాలు కాదు, కులాలు కాదు, అన్ని పక్కన పెట్టి ఎవడెవడు ఇబ్బంది పడలేదో చూసుకొని వారిని ఇబ్బంది పెడదామనే ఒక దుస్సాహసానికి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తెరదింపిందంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అటువంటి పరిస్థితులకు ఈరోజు ధర్మవరంలో ముఖ్యంగా ఎక్కువగా ఏర్పడుతుంటాయి. ఈరోజు సమస్య ఎవరు పడ్డారు అనేది మనం ఎదుర్కొంటూ పోతాం, ఎవరు పడలేదు అనే దాన్ని ఎదుర్కొంటూ పోవాల్సినంత పరిస్థితి ధర్మవరంలో ఏర్పడిందంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఈరోజు ఇందాక అన్న ఒక మంచి పాయింట్ చెప్పుకుంటూ వచ్చినారు, సామాజిక న్యాయం అని. వాస్తవంగా ధర్మవరంలో మంచి సామాజిక న్యాయం జరిగింది. ఇందాక మొన్న చాలా మందితో మాట్లాడుతుంటే చెప్తా అన్నారు అనమాట, అన్న జగన్ చెప్పే సామాజిక న్యాయము ధర్మవరంలో ఎక్కువ జరిగిందన్నారు. ఎట్లా జరిగిందన్న ఇట్లా సామాజిక న్యాయం? ఎక్కడ చూసినా ఇబ్బందులు ఉన్నాయి. మేము రాజకీయ పార్టీలుగా మాకేమైనా కనపడట్లేదు ఆపోజిషన్ పార్టీగా జరిగిన సామాజిక న్యాయం అంటే ఏందన్నా అట్లా మాట్లాడతావు, ఒకసారి ఆలోచన చేయి. వంట చేసేవాడికి వైస్ చైర్మన్ ఇచ్చినారంటే తీసుకొని వచ్చి ధర్మవరంలో ఆడ చూసేవాడు కుందేళ్ళు పందులు కొట్టుకొచ్చే వారికి తీసుకొని పోయి భద్రపల్లి మండలం అప్పచెప్పినారు. ఇంకోడు బెంగళూరులో షెల్టర్ ఇచ్చేవారికి తాడిమర్రి మండలం అప్పచెప్పినారు. మళ్ళీ ఏదన్నా దందా చేసేవారికి తీసుకొని పోయి ముదిగుబ్బ మండలం అప్పచెప్పినారు. మరి ఇవన్నీ కాదనుకోకుండా బియ్యము గుట్కా అమ్ముకునే వాళ్ళకి వచ్చే రూరల్ మండలం అప్పచెప్పినారని చెప్పని, ఇదేనన్నా సామాజిక న్యాయం అంటే అన్ని కులాలు అన్ని వర్గాలు న్యాయం చేయడం కాదు, తన చుట్టూ ఉండి తనకు ఉపయోగపడే వాళ్ళకి న్యాయం చేయడమే సామాజిక న్యాయము. అది ధర్మవరంలో బ్రహ్మాండంగా పాటిస్తున్నారు అని చెప్పి చాలా మంది చెప్పినప్పుడు వాస్తవం అనిపించింది. నాకు కూడా వాస్తవం అనిపించింది. కాదా వాస్తవం? కాదా? కాదా? వాస్తవమే కదా. ఈ రకంగా ఇటువంటి సామాజిక న్యాయం అనేది ఇక్కడ ధర్మవరంలో ఎక్కువ కనపడుతుంది. ఈరోజు ఇదే సామాజిక న్యాయంతో పాటు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, వీళ్ళలో కూడా ఎంతో కొంత ఉప్పు తిన్నారు కదా, కొంత ఉంటుంది కదా పౌరుషం అనేది. ఆ పౌరుషంతో ఏం చేస్తున్నారంటే ప్రతి సామాన్యుడిని, ప్రతి ఎవరైనా తెలుగుదేశం కండువా వేసుకుంటామనేవాడిని, తెలుగుదేశం మద్దతుదారుని, ఆఖరికి పరిటాల శ్రీరామ్తో మాట్లాడాలనుకున్న వాళ్ళని కూడా భయపడిస్తూ బెదిరిస్తూ, ఏమైనా ఎక్కువ మాట్లాడినా మీరు శ్రీరామ్తో కలిసినా తెలుగుదేశం వాళ్ళతో తిరిగినా జేసీబీలు తెచ్చి ఇంటికాడ పెడతామంటున్నారు. కానీ వాళ్ళకి అర్థం కాదు ఉంటుంది, నువ్వు జేసీబీలు తెచ్చి పెడితే మేము బుల్డోజర్లు తీసుకొని పోతాం ముందరకు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది పద్ధతి కాదు. ఇది చాలా శాంతియుతంగా ముందుకు జీవనాన్ని సాగించుకోవాలనుకుంటున్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో శాంతి నిలబడడానికి గత కొన్ని ఏళ్ల నుంచి మా కుటుంబం నుంచి పరిటాల రవీంద్ర గారు చాలా పోరాటం చేసి శాంతిని నిలబెట్టిన ప్రాంతం ఇది. అటువంటి ప్రాంతంలో నాకు అవకాశం వచ్చింది. అవకాశం వచ్చి ముందుకు వచ్చినాక మీరు ఇష్టానుసారం పేరుతా అంటేను ఇష్టానుసారం పనులు చేస్తాము, జేసీబీలు పెడతామంటే గుర్తు పెట్టుకొని దానికి తగ్గట్టుగానే చర్యలు రేపు పొద్దున కూడా ఉంటాయి. ఆ విషయాన్ని బాగా గుర్తు పెట్టుకోవాలా. నీ పార్టీకి నువ్వు పనిచేసుకున్నా నాకేమీ ఇబ్బంది లేదు, నువ్వు ఎటు ఓటేసుకున్నా నాకేం ఇబ్బంది లేదు. కానీ నా వాళ్ళని ఇబ్బంది పెట్టినా నన్ను ఇబ్బంది పెట్టినా ఖచ్చితంగా అదే రకంగా రియాక్షన్ 1కి 100% రెట్టింపుగా ఉంటుందనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. మరి దాంతో పాటు ముఖ్యంగా అన్న ఇందాక మాట్లాడుతూ చేనేత పరిశ్రమను నిలబెట్టుకోవాలి, చేనేత పరిశ్రమ నిలదొక్కుకోవాలి, దానికి ఏదైనా సరే నీ వంతు సహకారం నువ్వు పరిశ్రమకు అందించు అంటూ అన్న కూడా ఒక మంచి వ్యాఖ్యాన్ని, ఒక మంచి సబ్జెక్ట్ ని కూడా అన్న చెప్పడం జరిగింది. వాస్తవంగా నాకు కూడా ధర్మవరం వచ్చేంత వరకు చాలా తక్కువగా చేనేతల గురించి, చాలా చేనేత రంగం గురించి కూడా చాలా తక్కువగా తెలుసు. వాస్తవంగా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చాలా మంది ప్రముఖులు పెద్దలతో మాట్లాడుకుంటూ, చాలా చోట్ల మనం చాలా నేతగాళ్లతో మాట్లాడుకుంటూ ఒక్కొక్కటిగా చిన్న చిన్నగా, అంటే ఇప్పుడు నాకు వాస్తవంగా చెప్పాలంటే నాకు తెలిసింది చాలా తక్కువే. ఈ సముద్రంలో ఒక నీటి బిందువు అంతే నాకు కూడా తెలిసింది.
కానీ సముద్రం మొత్తం ఈదాల్సిందే రేపు పొద్దున. ఎందుకంటే దీన్ని ఉద్ధరించాలా, ముందుకు తీసుకోపోవాలా చేనేత రంగాన్ని అంటే ఖచ్చితంగా సముద్రం అంతా ఈదాల్సిందే. ఖచ్చితంగా మీలాంటి పెద్దలందరూ కూడా ముందుకు రావాలి. అయ్యో మా పిల్లోడు ఉన్నాడు, మా పిల్లోడికి ఏదైనా చెప్పి ఖచ్చితంగా సన్మార్గంలో మేము నడిపించగలుగుతామని మీరందరూ కూడా నన్ను ఒక కొడుకుగానో తమ్ముడుగానో చూడాలని మిమ్మల్ని అందరినీ కూడా ధర్మవరం ఉన్న ప్రజలందరినీ కూడా నేను కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, కేవలం రాజకీయాలు చేయడానికో ఎమ్మెల్యేలు అని చెప్పి అయినామని చెప్పి పదవులు వెనకాల మూడు అక్షరాలు సంపాదించడానికో ధర్మవరానికి రాలా. ఖచ్చితంగా పరిటాల రవీంద్ర గారు ఏ రకంగా అయితే ఎక్కడ పనిచేస్తే అక్కడ చరిత్ర గుర్తు పెట్టుకునేలాగా పేరు నిలబెట్టుకున్నారో అటువంటి పేరు సంపాదించుకోవడానికే ఇక్కడికి వచ్చా. అదే నా ముందున్న ఏకైక లక్ష్యం అనే విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ముఖ్యంగా పట్టణాల్లో మనం తీసుకున్నట్లయితే ఈరోజు చాలా చోట్ల మనం మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ వెళ్తున్నాం. ఈ రోజు చేనేత రంగం ఎందుకు వెనకబడుతుంది, ఎందుకు వెనకబడే పరిస్థితి ఈ రోజు వస్తుంది అనే విషయంగా కూడా చాలా మందిని అడిగినప్పుడు మాట్లాడినప్పుడు ఇంకా ఏం లేదయా, చేనేతల్లో సమస్యలు కొన్ని వస్తాంటే పోతాంటే ఒడిదుడుకులు అనేటివి ఏ ఫీల్డ్ లో అయినా సహజమే. కానీ ఇక్కడ ఏమైపోతుందంటే రాజకీయమైన ఒక పెద్ద గుంత ఎదురుపడింది, ఆ గుంతలే పడిపోతుంది చేనేత రంగం అంతా అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు. రాజకీయంగా చాలా మంది చేతులు పెట్టి తలకాయలు పెట్టి ఈ చేనేత రంగాన్ని ఎట్ట జరిగి పిండి డబ్బులకు కాసుల కోసం పిండేయాలనే ఒక ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన దూరం చేసుకుంటూ రాజకీయాల్ని బిజినెస్ లే కంటే చేయకోకుండా ఇక్కడ చేనేత రంగాన్ని కాపాడుకునే పద్ధతిలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పని ఒక ఆలోచన కూడా మేమంతా కలిసి రావడం జరిగింది. ఖచ్చితంగా అదే పద్ధతిలో ముందుకు పోతాం. చేనేత రంగం కోసం ఇంకా ఏ మేరకు వెళ్లాల్సిన అవసరం వచ్చినా ఆ మేరకు వెళ్లి ఖచ్చితంగా నిలబెట్టుకుంటాము. దాంతో పాటు ముఖ్యంగా అన్న ఒక నిమిషం, ముఖ్యంగా ఇక్కడ వచ్చే ఎక్కువ సమస్య ఏంటంటే ఈరోజు హ్యాండ్లూమ్ మన గ్రామాలు మన వార్డుల్లో తిరుగుతున్నప్పుడు చాలా ప్రాంతాల్లో చాలా మంది నేతగాళ్ళతో మాట్లాడినప్పుడు హ్యాండ్లూమ్ పరిశ్రమ గురించి కూడా అది పూర్తిగా కుదేలైపోతుందనే పరిస్థితిని కూడా ప్రతి ఒక్కరూ చెప్పడం జరిగింది. ఈరోజు డబ్బులు లేకపోయినా, ఆకలితో ఇబ్బంది పడినా, సమస్యలు ముందుకు తీసుకోలేకపోయినా ఇంకా ఆత్మవిశ్వాసాన్ని గుండెల నిండా నింపుకొని ముందుకు వెళ్తున్న వాడు నేతన్న అనే విషయాన్ని మనమందరం ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలా. ఈ రోజు ఎంత మందితో మాట్లాడినా ఎవడు మమ్మల్ని డబ్బులు అడగడు, ఎవడు 5,000 అన్నా తినే జరుపుకోకుండా ఉంది పని కల్పించండి అని అడుగుతున్నారు. కానీ ఎక్కడా ఎవరే గాని డబ్బులు ఇస్తావా, గవర్నమెంట్ నుంచి ఏమొస్తుందనే ఆలోచన కంటే అన్నా నాకు పని కల్పించండి, నా చేతిలో పని ఉంది, ఆ పనితో నా జీవితాన్ని నా కుటుంబాన్ని నేను సాక్కోగలుగుతాను అని చెప్పని గొప్పగా మాట్లాడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ధర్మవరంలో నేతన్నలు అనే విషయాన్ని కూడా అందరికీ మరొకసారి నేను తెలియజేస్తున్నా. అటువంటి పరిస్థితుల్లో హ్యాండ్లూమ్ పరిస్థితిని, హ్యాండ్లూమ్ వ్యవస్థని మనం కాపాడుకోవాలి అని చెప్పి ముఖ్యంగా ఈరోజు ఒక ముఖ్య ఎజెండాగా పెట్టుకొని కూడా మేమంతా ఆలోచన చేస్తూ ప్రతి ఒక్కరితో ఒక డిస్కషన్ చేస్తూ మేము ముందుకు వెళ్లే పరిస్థితి ఈరోజు చాలా వరకు కనపడుతుంది.
ఈరోజు ఒక రకంగా కాదు, ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు చేనేత పరిశ్రమ చాలా రకాలుగా ఇబ్బంది. దీంట్లో ముఖ్యంగా చెప్పాలంటే చేనేత పరిశ్రమ అంటే బయట నుంచి చూసే వాళ్ళకి బాగా ఎట్లుంటదంటే ఒక చీరలు వేసే వాళ్ళు మాత్రంగానే కనపడతా ఉంటుంది. కానీ ఆ రకంగా కాదు. ఈ రోజు ఇందులో మనం వెళ్ళామంటే కలర్లు వచ్చే దగ్గర నుంచి ఈ రకంగా కలర్లు వచ్చే వాళ్ళు, పాలిష్ చేసే వాళ్ళు, మరి అదే రకంగా మనం బోట్లు చుట్టే వాళ్ళు, ఈ రకంగా కంప్లీట్ గా చెప్పుకోవాలంటే 8, 9 వివిధ పరిశ్రమల్లో నుంచి కూడా చేనేత పరిశ్రమ తయారవుతోందనే విషయాన్ని మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఈ గవర్నమెంట్ ఇస్తున్న మనకి ఏదైతే పథకాలు ఏవైతే ఉన్నాయో ఇది చాలా మంది దగ్గర మాట్లాడినారు. ముఖ్యంగా చాలా మంది చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, అన్న మేమంతా చేనేత పరిశ్రమలో భాగం కదా, మేమంతా భాగమే కదా, మరి మాకు ఎందుకన్నా జగనన్న చేయూత రావట్లేదు అని చెప్పి కూడా చాలా మంది ప్రశ్నించడం జరుగుతుంది. ఉందా లేదా సమస్య? ఉంది. అవన్నింటినీ పక్కన పెట్టుకొని ప్రతి ఒక్కరికి రేపు పొద్దున గవర్నమెంట్ వచ్చినాక ప్రతి ఒక్కరికి చేనేత రంగానికి అనుబంధంగా నడుస్తున్న ప్రతి రంగంలోని వారందరికీ కూడా చేనేత గుర్తింపు కార్డులు తెచ్చి ప్రతి పథకానికి అర్హులయ్యేటట్టుగా చేస్తామనే విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. ఈ రకంగా గ్రౌండ్ తీసుకురాగలుగుతాము, ఈ దానిలో నుంచి చేనేత రంగాన్ని బయట పడేయగలుగుతామా లేదా అనే ఒక భయము ఆందోళన కూడా మాలో చాలా సార్లు కలిగింది. కానీ ఎప్పుడు భయం కలిగినా, ఎప్పుడు మేము చేయలేమేమో అనే ఒక ఆలోచన మాలో వచ్చినా ఈరోజు మేము ఏం చేస్తామంటే పైకి పోయి లోకేష్ గారితో మాట్లాడడం జరుగుతుంది అనమాట. అన్న, చేనేత పరిశ్రమ పరిస్థితి రకంగా ఉంది, ఏ రకంగా మీరు ఏంటి పరిస్థితి అని కొత్త కొత్త నాయకులతో, వేరే నాయకులతో మాట్లాడితే అర్థం కాకపోవచ్చు, కానీ లోకేష్ బాబు అర్థం చేసుకోగలుగుతాడు. ఎందుకంటే ఈ రోజు మనం ఏ రకంగా అయితే మన ధర్మవరం చేనేతల మీద ఆధారపడి ముందు నడుస్తుందో, అక్కడ మంగళగిరి కూడా అదే రకంగా చేనేతల మీద ఆధారపడి, చేనేత రంగం మీద ఆధారపడి ముందు నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మన చేనేత సమస్యలు మనం మన నోటి నుంచి ఆ సమస్య బయటికి రాగానే దానికి ఒక సమాధానంతో సిద్ధంగా ఉన్న వ్యక్తి నారా లోకేష్ గారు. అటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో మనల్ని ముందుకు నడిపించబోతున్నాడు రేపు పొద్దున అంటే ఖచ్చితంగా చేనేత వ్యవస్థనే దత్తత తీసుకొని ముందుకు నడిపించబోతున్నాడు రాబోయే కాలంలో అనే విషయాన్ని కూడా మనమంతా ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా ఎన్ని సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నింటి మీద కూడా మరొకసారి అన్న చెప్పినట్టుగా చేనేత పెద్దలందరితో కూడా ఒక చర్చను మనం కూడా మొదలు పెడతాం. ఆ చర్చను మొదలుపెట్టి ఆ చర్చలో భాగంగానే ప్రతి ఒక్కరు రేపొద్దున ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి అనే విషయంగా కూడా వాటితో కూడా చర్చించడం జరుగుతుంది. మరి దాంతో పాటు అన్నోళ్ళు కూడా ఒక అసోసియేషన్స్ పెట్టుకొని ఈ రకంగా మనం ముందుకు పోతే ఏదైనా కట్టడి చేసుకొని బిజినెస్ సరైన పద్ధతిలో ముందుకు నడిపిస్తాము, సరైన పద్ధతుల్లో మనకు కావాల్సిన హక్కుల కోసం పోరాటం చేయగలుగుతామని చెప్తున్నారు. అదే రకంగా రేపొద్దున కూడా కమిటీ వేస్తాం, కమిటీలో అందరినీ భాగం చేస్తాం. ఖచ్చితంగా ఈ ధర్మవరంలో చాలా చోట్ల పనులు జరగక ఇబ్బందులు పడుతూ, అప్పుల బారిన పడుతూ చాలా మంది చేనేత కార్మికులు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ నిన్న మనం చూసే ఉంటాం పేపర్లో, మనకు కూడా ఒక హామీ వచ్చింది తెలుగుదేశం పార్టీ నుంచి. ఆత్మహత్యలు చేసుకున్న ప్రతి కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియో ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీని గురించి చెప్పడానికి నాకు కూడా బాధగానే ఉంది. ప్రాణం పోయిన వాళ్ళకి 10 లక్షల రూపాయలు ఇవ్వడమేంది? ప్రాణాలే పోకోకుండా ఆత్మహత్యలు లేని ధర్మవరాన్ని సృష్టించుకుందాం మనం. ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, ఎక్స్ప్రెస్ అవసరం లేదు. సరైన పని కలిగించి మేమున్నాం మీతో అని చెప్పని చేనేత పరిశ్రమ ఏ చేతగాడికైనా సరే భుజం మీద చేయవేస్తే ఖచ్చితంగా ఎక్కడే కానీ మనం ఆత్మహత్యలు చూడం. కాబట్టి ఖచ్చితంగా ధర్మవరం ఆత్మహత్య లేని ధర్మవరంగా మార్చబోతున్నామనే విషయాన్ని కూడా మీకు అందరికీ పేరు పేరున నేను తెలియజేస్తున్నా. ఈ రకంగా మనము చేనేత రంగాన్ని బ్రహ్మాండంగా కాపాడుకుంటూ ముందుకు వెళ్తాం. ఇవన్నీ ఎన్ని చేయాలన్నా మనం ఒకటే బాగా గుర్తుపెట్టుకోవాలా, తెలుగుదేశం పార్టీ గెలవాలా, ధర్మవరంలో తెలుగుదేశం జెండా ఎగరాలా. ఈ రెండు జరగాలన్నప్పుడు ఏ ఉత్సాహంతో మనం ఇన్ని రోజులు ముందుకెళ్ళాం, ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకున్నాం, ఎన్ని సమస్యలు పెట్టినా తట్టుకున్నాం, ఇద్దరు ముగ్గురు అవసరమైతే రోడ్ల మీద జెండాలు పట్టుకొని తిరిగినాం. ఎక్కడైనా తగ్గినావా? తగ్గలేదు. ఈరోజు ఒకటికొకటి ఒకటికొకటి ఒకటికొకటిగా ఈరోజు ఇంత పెద్ద ఒక పెద్ద సమూహంలాగా మనమంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మారాం మనం. ఈ రోజు ఇదే పద్ధతిని ఈ రోజు ఎవరైతే కలిసి రావాలో చాలా మంది ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని ముందుకు తీసుకొస్తూ, గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక మోటివేషన్ ఇస్తూ వాళ్ళని ముందుకు నడిపిస్తూ మనమంతా మన బాధ్యత ఇంకా అయిపోలా, ఇంకా 2 ఏళ్ళు ఉంది మన బాధ్యత. ఆ బాధ్యతను కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చాలని ప్రతి కార్యకర్తకు నేను పిలుపునిస్తున్నాను. కాబట్టి దయచేసి ఇంకొక 2 నెలలు ఈ ఉత్సాహాన్ని ముందుకు నడిపించాలా. మనం ఎవరైతే మనం ధైర్యంగా ముందుకు వచ్చి పార్టీ కోసం పోరాటం చేయాలనుకుంటున్నారో వారందరినీ కూడా కలుపుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ధర్మవరంలోకి వచ్చే ముందు మాట్లాడుతుంటే ఒక చిన్న విషయం గుర్తొస్తాను. ధర్మవరంలోకి వచ్చే ముందు చాలా మంది ధర్మవరంతో అంటే ఫస్ట్ లో వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడినాం అన్నట్టు. మేము కూడా చాలా ఇబ్బంది పడినాం. ఎవరు బయటికి రావాలంటే భయపడిపోయి బయటికి వచ్చే పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా పార్టీ మీద అభిమానం అంటారు, కానీ బయటికి రాలేని పరిస్థితి ఆ రోజు. ఎందుకంటే ఒక్కసారిగా ఈ గవర్నమెంట్ మారిన తర్వాత ఒక గ్యాప్ వచ్చేయడము, ఆ గ్యాప్ లీడర్షిప్ గ్యాప్ వచ్చేసిన తర్వాత ఆ రోజున్న పరిస్థితుల్లో విచ్చలవిడిగా ఇక్కడ అరాచకాలు అనేవి విచ్చలవిడిగా పెరిగిపోయే పరిస్థితి, ధర్మవరం పెరిగిపోయిన పరిస్థితి. ఇటువంటి అనేకమైన పరిస్థితుల దృష్ట్యా చాలా మంది బయటికి రావాలంటే కూడా ఒకసారి ఆలోచన చేసుకునే పరిస్థితి. అదంతా చూసినప్పుడు నాకే ఓ రకంగా ఓ టైంలో డిప్రెషన్ వచ్చింది. అరే ఏందిరా ఇది, ఏం చేస్తున్నాం వీటికి వచ్చి మనము అని చెప్పి.
ఆ రోజు ధర్మవరంలో బాగా పరిచయాలు ఉన్న వాళ్ళు చాలా మంది నాతో కలిసినారు అనమాట. ఏది నాకు ధర్మవరం సంగతి అర్థం కావట్లేదంటే ఆ రోజు వాళ్ళు ఒక మాట చెప్పినారు, ధర్మవరం రాజకీయం నీకు ఇంకా అర్థం కాలేదేమో, ధర్మవరంలో ఒక చరిత్ర ఉంది, దాని గురించి చెప్తాను, ఏ రకంగా ఉంటుంది ధర్మవరం అనేది అని. ధర్మవరం నిబురుగా అప్పిన నిప్పు, గట్టి గాలి వచ్చిందా మంట ఒక్కసారి లేస్తుంది పైకి, మంట లేసిందా ఎక్కడా వాళ్ళ కాల్చి కుప్పలు వస్తుంది. కాబట్టి ధర్మవరం అంత తక్కువ వచ్చినా వేయొద్దు. ఏ రోజైనా సరే తెలుగుదేశం పార్టీ చూస్తే బయట ఎక్కడ నీకైనా రక్తం ఉడుకుతుందో లేదో, ఆ జెండాని చూస్తే ధర్మవరంలో చాలా మందికి రక్తం కుత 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 ఉడుకుతుంది. బయటికి వచ్చి దేనికోసమైనా పార్టీ కోసం నిలబడడానికి సిద్ధమవుతారు, సమయం ఇచ్చి చూడు అని చెప్పి చాలా మంది నాకు చెప్పడం జరిగింది. కాలక్రమేణా చూసే కొద్దీ రోజు రోజుకి రోజు రోజుకి పార్టీ కోసం జెండా చేతులు పట్టుకొని రోడ్డు మీద జెండా పోతుంటే బైకులు నిలబడి పరిగెత్తుకొని మనతో పాటు నిలబడి మనతో పాటు ర్యాలీలు చేసి మన తిరిగి వాళ్ళ పనులు వాళ్ళు పోయే వాళ్ళని కూడా నేను చాలా మందిని ఈ ధర్మవరం పట్టణంలో నేను చూడడం జరిగింది. ఈ రకంగా పార్టీ మీద ఉన్న ప్రేమ ఏదైతే ఉందో అది మనం గుండెల్లో పెట్టుకొని మనం ఇంట్లో ఉంటే మాత్రమే కాదు, లేకపోతే జెండా కనపడినప్పుడు మాత్రమే కాదు, మనమందరూ మనకు సాధ్యమైనప్పుడల్లా పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి, పార్టీలోకి 10 మందిని కలుపుకోవడానికి, ఈ పార్టీ యొక్క గొప్పతనం 10 మందికి తెలిసేలా చెప్పడానికి మన సమయాన్ని కూడా మనం వెచ్చించాలనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాలా. అన్నిటికంటే ముఖ్యంగా ఒక చెడు జరుగుతున్నప్పుడు చెడులో భాగమవడం అనేది ఎంత తప్పో, ఆ చెడును ఆపకపోవడం కూడా అంతకంటే పెద్ద తప్పు అవుతుందనే విషయాన్ని కూడా దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఇష్యూ పెట్టుమీరిపోతుంది అనమాట. అరాచకం అనేది పెట్టుమీరిపోతుంది. ఒక లిమిట్ వచ్చిందా అనుకోవట్లేదా మీరు? ఎవరు లిమిట్ వచ్చిందా లేదా? ఎత్తుకున్నారంతా. అందరూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. ఈ రోజు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ అయిపోయినాయి. ఎప్పుడైనా సరే మన పురాణాలు చూసుకున్నా అరాచకం. ఈరోజు శిశుపాలుడు ఉంటాడు, శిశుపాలుడే కదా అది ఒకళ్ళు తీసి పెట్టేది, శిశుపాలుడే. శిశుపాలుడు ఉంటాడు. కృష్ణుడు ఏం చేస్తాడంటే 100 తప్పులకి ఇస్తాడనమాట. తాంబూలం ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్లు ఏముంటాయి, ఆకు ఒక్క ఇవన్నీ ఉంటాయి, 100 ఒక్కలు ఉంటాయి. తాంబూలం చేతికి ఇచ్చినప్పుడు మాట్లాడుతుంటాడు, పోతాడు సభలో మంత్రిని తిడతాడు. కృష్ణుడు ఏ కృష్ణ అంటే ఉండరా ఇంకా టైం కాలేదు అంటాడు. పక్కన పోయి భటుని తిడతాడు, ఏం కృష్ణ అంటే టైం కాలేదు ఉండరా. ఇంకొకరు పోయి ఆ పక్కన ఇంకొకరు వేరే లేడీస్ వాళ్ళని తిడతాడు, ఏం కృష్ణ అంటే టైం కాలేదురా ఉండండి అంటాడు. ఈ రకంగా టైం కాలేదంటాడు, టైం కాలేదంటున్నాడు కదా అని చెప్పి ఈ పక్ష ఈ పళ్ళు తెచ్చిపోతారన్నమాట. వాడిని తిట్టేది, దీన్ని తిట్టేది, వాడిని కొట్టేది, దీన్ని కొట్టేది, వాళ్ళని పీకేది, వీళ్ళని దొబ్బేది, ఎక్కువైపోతుంది. ఇంకా ఎక్కువైపోతుంది, అయిపోతుంది, అయిపోతుంది. ఒక్కొక్క తప్పుకి వీళ్ళు చూసుకోకుండా ఒక్కొక్క తీసి పక్కన పెడతాడు కృష్ణుడు.
ఒక్కొక్క తీసి పక్కన పెడతాన్నాడు. వానికి 100 తప్పుల దాకా ఉందిరా, సరైన వాడు తగలలేదు ఇంకా ఆగండి, మీరు కూడా ఎవరు తగులుతారని నేను చూస్తాను. ఈ 100 మందిని 100 తప్పుల్లో 100 మందిని ఒకరిని ఒకరు గెలుపుతానన్నాడు, ఎవరు తగులుతానో చూస్తానంటే అంటే చివరిగా వచ్చేటప్పటికి 99వ తప్పు అయిపోయింది. ఆ 100 తప్పుకు వచ్చేసరికి ఏ కృష్ణ దిగు అయినంట, నీ అక్క అయిపోయినా సరైన వాడు తగిలినా నీకు అని చెప్పి దిగి తల నరికి పారేసినంట పరిస్థితి. ఈరోజు వైఎస్ఆర్ పరిస్థితి కూడా ఎక్కడికి వచ్చిందంటే, ఆ శిశుపాలుడు తప్పులు చేసినట్టు పరిస్థితికి వస్తుంది. నేను చూసా మనం సిద్ధం సభ, ఆ సిద్ధం కాదు మద్యం సభ. ఈరోజు మనం చాలా మంది వీడియోలు చూసింటారు, సిద్ధం సభ కాదు మద్యం సభ అది. ఈరోజు ఏ పక్క చూసినా మద్యము, దాంతో పాటు మాంసంతో పాటు రెచ్చిపోయి వెళ్ళిపోయే పరిస్థితి చాలా చోట్ల మనకు కనపడుతుంది. ఎక్కడ చిత్తూరు నుంచి బండ్లు, ఏడ నగిరి నుంచి బండ్లు, పుంగునూరు నుంచి బండ్లు. ఎందుకంటే నిన్న ముదిగుబ్బలో మీటింగ్ ఉండే నాకు, ముదుగుబ్బలో మీటింగ్ ఉండే, నా టైం ఏందో ఇది మంచో చెడు నాకు తెలియదు. ఆడికి పోయి నేను షాదీ మహల్లో మీటింగ్ పెడితే మా ముందరే బస్సులు పోతాను. ఇక్కడ ప్రెస్ ఏం చెప్పినా జగన్ మేము పక్కన తిడతా అంటే ఆ పక్క నుంచి కూతురు ఏ నడుచుకుంటూ వాళ్ళు పోతారు బస్సుల్లో నుంచి. మేము జగన్ తిడతా అంటేను గవర్నమెంట్ మీద ఉన్న పరిస్థితులు బయట చెప్తా అంటే వాళ్ళు మన స్పీచ్లు వాళ్ళు కూతురు వేసుకుంటూ పోయే పరిస్థితి కూడా ఈరోజు చాలా చోట్ల కనపడుతుంది అనమాట. ఈరోజు ఒక వ్యక్తి తనను తాను పొగిడించుకోవడానికి మొత్తం రాయలసీమని స్తంభించే పరిస్థితి తీసుకొని పోయినారు. ఈరోజు ఆర్టీసీ బస్సులు అంటే ఈరోజు వాస్తవంగా మనం మాట్లాడుకుంటే అంతో ఇంతో పేదవాళ్ళు, లేకపోతే ఎక్కడైనా పనుండి అర్జెంట్ గా బైక్ లో కార్లో లేని వాళ్ళు, అటువంటి వారు ఎక్కి చాలా అర్జెంట్ పనులకు కూడా బయటికి పోయే పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఈ రాయలసీమలో ఉన్న బస్సులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో, ఉదాహరణకు మన హిందూపూర్ బస్ డిపోలో 85 బస్సులుంటే 55 బస్సులు తీసుకొని వచ్చి సిద్ధం సభలో వాడుకున్నారంటే ఒకసారి ఆలోచన చేసుకోండి. రాష్ట్రంలో ఉన్నవన్నీ ఆఖరికి తిరుపతి కొండపైన పోయే బస్సుల్ని కూడా ఈరోజు మన ముదిగుబ్బలో నుంచి నాకు కనపడతానే వచ్చేటి పోయేటి. ఈ రకంగా ఈ సభ ఈరోజు ఏదో బలాన్ని, ఒక మనిషి పైశాచిక ఆనందాన్ని సాటిస్ఫై చేసుకోవడానికి ఈరోజు ఈ సభను కూడా వాడుకునే పరిస్థితి కూడా ఓ రకంగా ఉంది. ప్రజల్ని కానీ ప్రజా ధనాన్ని కూడా ఎంతవరకు మనకు ఈరోజు వేస్ట్ చేసే పరిస్థితి అనే విషయాన్ని కూడా దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు ఈ రకంగా ప్రజల్ని, ఈ రాష్ట్రాన్ని నా సొత్తు, ప్రజలు మీద నా హక్కు ఉంది అంటూ ఈ రకంగా పెత్తందారీ వ్యవస్థలో, పెత్తందారీ ఆలోచనలో ముందుకు పోతున్న గవర్నమెంట్ ని ఖచ్చితంగా తక్షణమే గద్దె దింపాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఆ బాధ్యత మనందరి మీద ఉంది అనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు దానితో పాటు ముఖ్యంగా మనం ఆలోచన చేసుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే, ఈరోజు ఎక్కడ తప్పులు జరిగినా, ఎక్కడ సమస్యలు ఎదురైనా, ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడుతున్నా ఆ ఇబ్బందులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో బయటికి తీసుకొచ్చేవారు మన పత్రికా సోదరులు.
ఈరోజు మనం ఎక్కడ సమస్యలు జరిగినా అవన్నీ పూర్తి స్థాయిలో బయట తీసుకొస్తా ఉంటారు. బయట తీసుకొచ్చి తప్పేం జరిగింది, ఒప్పేం జరిగిందని మనకు మనం ఆత్మవిమర్శ చేసుకునేవాడినట్టుగా రాజకీయ నాయకులకి ఒక పరిస్థితిని తీసుకొని వస్తారు. అటువంటి పరిస్థితుల్లో అటువంటి ముఖ్యమైన పాత్ర ఈ సొసైటీలో పోషిస్తున్న ఈరోజు మన పత్రికా మిత్రులను గతంలో ధర్మవరంలోనే ఎన్నోసార్లు బట్టలు ఇప్పేసి కొడతా, పనికి మాలినోడా, నీ కథ చెప్తా అని చెప్పంటే రాజే ఓ రకంగా ఉంటే కింద ప్రజలు ఇంకో రకంగా ఉంటారు, అదే రకంగానే ఉంటారు. ఈరోజు దాన్నే మన ధర్మవరంలో పత్రికా విలేకరులు చాలా మందిని కొడతాము, చంపుతాము, తంతాము, మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి బెదిరింపులకు పాల్పడిన పరిస్థితి చూస్తాం. కానీ నిన్న సిద్ధం సభలో మరొక పరోకాష్టకు మన ఆ మాటలే ఇంకొక నెక్స్ట్ స్టెప్ పోయినాయి అనమాట. ఈరోజు నిన్న అంజీ TV5 నుంచి, ఆంధ్రజ్యోతి నుంచి ఆయన కృష్ణ, వీళ్ళిద్దరి పరిస్థితి చూస్తే వాస్తవంగా నాకు చాలా బాగా తెలిసిన వ్యక్తులు. నాకే కాదు, ఈ జిల్లాలో రాజకీయాలు చేస్తున్న చాలా మందికి, అన్ని పార్టీలు, ఈవెన్ వైఎస్ఆర్ పార్టీల వాళ్ళకు కూడా చాలా బాగా తెలిసిన వ్యక్తులు, చాలా దగ్గర వ్యక్తులు. వాళ్ళ గురించి ఇంతగా నేను ఎందుకు చెప్తున్నా అంటే దెబ్బలు తిన్నారని నేను చెప్పట్లే, రాజకీయ కోణంలో నేను చెప్పట్లే. వాస్తవానికి ఎక్కడికి వచ్చినా వాళ్ళ పని వాళ్ళు చూసుకుని బ్రహ్మాండంగా ఏ పార్టీ అనుకోకుండా అందరితోనూ బాగా మాట్లాడుకుంటూ ముందుకు పోయే వ్యక్తులు. అటువంటి వ్యక్తిని పట్టుకొని నిన్న జరిగిన సంఘటన మీరు చూసే ఉంటారు. ఒక దొంగను లేకుంటే ఎక్కడైనా మనము ఏదైనా చేయరాని పని చేసిన వాళ్ళను కొట్టినట్టుగా అంత కక్షపూరితంగా మంది ఎక్కువైపోయి జనాలు విరచకపడి ఈరోజు వైఎస్ఆర్ కార్యకర్తలు వాళ్ళ మీద దాడి చేస్తున్నారంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా, ఈరోజు ఏ రకంగా ఎక్కడికి పోతుందని. ఈరోజు నేను చెప్పినా చూడండి మీకు, ఆ లాస్ట్ ఒక్క తీసి పక్కన పెట్టే టైం అనేది ఇప్పుడు వచ్చింది. ఇవన్నీ చూసిన తర్వాత ఈరోజు యావత్ రాష్ట్రం చూస్తాను ఏ రకంగా ఈరోజు మీడియా మిత్రుల్ని ఇబ్బంది పెడుతున్నారనేది. అంటే మీ చివరి ఒక్క పక్కన పెడతారని కృష్ణుడు బాగా గుర్తు పెట్టుకోవాలి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఈ రోజు ఒక పరాకాష్ఠకు మీరు చేరారు, ఖచ్చితంగా దీనికి తగ్గట్టుగా మీరు మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందనే విషయాన్ని వారందరికీ నేను తెలియజేస్తున్నా. మరి దాంతో పాటు మీ పత్రికా విలేకరులకు అందరికీ కూడా, మిత్రులందరికీ కూడా ఇటువంటి సమస్యలు ఎన్ని ఎదురైనా దయచేసి మీరు తగ్గొద్దండి, మీరు భయపడొద్దండి. ఏ విషయానికైనా అడుగు ముందుకేయండి, ఎక్కడ అన్యాయం జరిగినా దాన్ని బయటికి పెట్టండి. అది ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, రేపు పొద్దున తెలుగుదేశమే కావచ్చు, మీరు బయటికి పెడితేనే మేము కూడా తెలుసుకోగలుగుతాము, తెలుసుకొని సర్దుబాటు చేసుకొని మేము కూడా ముందుకు వెళ్ళగలుగుతామనే విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సొసైటీలో మా మొత్తం ఉన్న నాలుగు మనకున్న పాదాలు ఇవైతే దాంట్లో ముఖ్యమైనది పత్రికా విలేకరులు కూడా, పత్రికలు కూడా, అది కూడా విషయాన్ని కూడా ఒక్కసారి మనం గుర్తుపెట్టుకోవాలని ప్రజలందరికీ తెలియజేస్తూ, మరి దాంతో పాటు ఈ రోజు పార్టీలోకి మీరందరూ వచ్చినందుకు, వస్తున్నందుకు మీకు అందరికీ సాదరంగా నేను ఆహ్వానం పలుకుతూ, మీ అందరి ఆలోచన, మీ అందరి ఏవైతే మా మీద ఎక్స్పెక్టేషన్ ఉందో ఖచ్చితంగా దాన్ని రీచ్ అవ్వడానికి నేను నా శాయశక్తులని కృషి చేస్తానని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కూర్చోండి సార్, ఒక 5 నిమిషాలు. గోపాల్.